హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పచ్చి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎండుమిరపకాయలను తీసుకొని ఇలాగ కొంచెం ఆయిల్ వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి మళ్ళీ ఒకసారి అలా కలుపుకుంటే అవి తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు వాటికి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈలోపు వీటి కోసం చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఎంత అవసరం అవుతుంది, మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఈ మిక్సీ జార్లో ఈ మిరపకాయలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు, మనం నానబెట్టుకున్న చింతపండు, తర్వాత చిన్నుల్లిపాయ రెబ్బలు వేసి ఒక 5-6 రెబ్బలు అయితే సరిపోతాయి. అవి వేసిన తర్వాత ఇలాగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ వచ్చేలాగా చేసుకోవాలి. మధ్యలో కొంచెం వాటర్ని యాడ్ చేయాలి. ఈ వాటర్ కూడా మనం చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు అయితే సరిపోతుంది. అవి యాడ్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ మెత్తగా అయ్యేంత వరకు ఇలాగ పేస్ట్ లాగా చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఉంచేసి పోపు పెట్టుకుందాము. పోపు కోసం 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చి పులుసుని ఇందులో పోసేసి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేదాకా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని తీసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా ఈ పచ్చి పులుసులో యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదైతే మనకి రాగి సంగటికి కానీ అన్నంలోకైనా బాగుంటుంది, దోశల్లోకి ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. తొందరగా కూడా అయిపోద్ది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసి బాగా మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీంట్లో వేసింది ఓన్లీ మిరపకాయలు మాత్రమే కాబట్టి బాగా ఘాటుగా ఉంటుంది. కొంచెం ఘాటు తగ్గేదానికి కొద్దిగా బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవచ్చు. బెల్లం డైరెక్ట్గా వేస్తే ఎక్కువ కరగడం కష్టమవుతుంది కాబట్టి కొంచెం పొడి చేసి ఇలాగా బెల్లాన్ని అయితే యాడ్ చేసాము. ఇలా ఈ పొడిని వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిసేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం స్టవ్ మీద ఉంచేసి ఆ తర్వాత ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో పచ్చి పులుసు నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ నచ్చితే లైక్ కొట్టేయండి.